హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక కథలోకి వెళితే ఆ రాత్రి సరళ భర్తని వేడుకుంటుంది. నన్ను నమ్మండి, నా తాలిబొట్టు మీద ఒట్టు, నేను అలాంటి పని ఎన్నడూ చేయలేనండి. కానీ సతీష్ వినట్లేదు. తాగిన మైకంలో ఒక్కోసారి సరళని రెండు చేతులతో ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. సరళ ఒళ్ళు కందిపోయింది. సరళ, నేను నిజంగా చేయలేదండి, మా అమ్మ మీద ఒట్టు అని ఏడుస్తుంది. సతీష్ సరళ జుట్టు పట్టుకున్నాడు. ఎందుకు ఈ ఎదవ నాటకాలు? నాకు వాడు వీడియో పంపించాడు. వాడు నీకు ఒళ్ళంతా ముద్దులు పెడుతున్నాడు. అది కూడా తప్పు అంటావా? ఇలా ఎంతమందితో పడుకున్నావే, సిగ్గులేని ముండా. వాడే నన్ను బలవంతం చేసి మీద పడ్డాడండి. నేను ఎంత బలం ఉపయోగించినా వాడు నా మాట వినలేదు అండి. నన్ను దయచేసి నమ్మండి, దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నాను. అంటే వాడు నీ ఇష్టం లేకుండానే నీ మీద పడ్డాడంటావా అని అరిచాడు. నేను ఇన్నాళ్ళు మీతో ఉన్నాను, ఎప్పుడు పరాయి మగాడితో కూడా మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడినా అన్నయ్య తమ్ముడు అని సంబోధించేదాన్ని. నన్ను ఎలా అనుమానిస్తున్నారు అని అడిగింది. సతీష్ అలసిపోయాడు. పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. సరళ కూడా మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. సతీష్ సరళ ముఖాన్ని చూశాడు. అతని వేలి ముద్రలు ఎర్రగా సరళ చెంపపైన అచ్చుగుద్దినట్టు కనిపిస్తున్నాయి. అది చూసి సతీష్ మనసు చలించింది. సతీష్ తన పెళ్లి అయినప్పటి నుండి ఒక్కసారి కూడా భార్యపై చేజేసుకోలేదు. సతీష్ వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న వెన్న తీసుకుని వచ్చాడు. సరళ పక్కన కూర్చొని సరళ వీపు మీద తన చెంపపైన రాస్తున్నాడు. సరళకి కన్నీళ్లు ఆగడం లేదు. నన్ను క్షమించవే సరళ, తాగిన మైకంలో కొట్టేశాను. కావాలంటే నన్ను కొట్టు అని సరళ చేతులతో సతీష్ తన చెంపలు తాను కొట్టుకుంటున్నాడు. అయ్యో వద్దండి, మీరు బాధపడకండి. రేపు ఉదయం పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇద్దామండి. మన తప్పు ఏమీ లేదు కదా అంది సరళ. పశువులా ప్రవర్తించినందుకు సతీష్కి చాలా సిగ్గు అనిపించింది. సతీష్ భార్యపై తాగిన మత్తులో అలా చేసినందుకు ఎంతో కుమిలిపోతున్నాడు. కానీ ఆ రూమ్లో ఒక సీక్రెట్ కెమెరా ఉందని, వీళ్ళ ఇద్దరి సంభాషణలు ఒకరు వింటున్నారని వాళ్ళకి తెలియదు. అవి అన్నీ తన ల్యాప్టాప్లో చూస్తున్న ముత్యాలరావుకి భయం వేసింది. పోలీసుల దాకా వెళితే చాలా పెద్ద కేసు అవుతుంది. ఎందుకంటే ముత్యాలరావు ఇలా చాలా మందిని బ్లాక్మెయిల్ చేశాడు. వాళ్ళందరూ ఇప్పుడు పొరపాటున కేసులు పెడితే తన జీవితం ఇక జైలులోనే గడపాలి. మరుసటి రోజు ఉదయం వాళ్ళకి ఫోన్ చేశాడు. సతీష్ ఎత్తాడు. హలో, ఎవరండి? అప్పుడే మర్చిపోయావా సతీష్ అనగానే సతీష్ అతను గొంతు గుర్తుపట్టాడు. నీకు 3.5 లక్షలు ఇచ్చాము కదా, ఆ వీడియో డిలీట్ చేసి మమ్మల్ని వదిలేయ్. ఇంకో 5 లక్షలు కావాలి, ఇవాల్టి రాత్రికి కావాలి. లేకపోతే ఇంటర్నెట్లో హల్చల్ అవుతుంది మీ వీడియో. పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఆలోచనలు ఉంటే మానుకోండి. ఒకవేళ వెళ్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని బెదిరించాడు.
ఏం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం వెళ్తాను అన్నాడు. ముత్యాలరావుకి ఫోన్ మాట్లాడుతుండగా చెమటలు పెట్టసాగాయి. ముత్యాలరావు ఎదురుగా ఉన్న ఇంటిలోనే అద్దెకి ఉంటాడు. కానీ అతడే చేస్తున్నాడని వాళ్ళకి తెలియదు. సతీష్ సరళ బండి వేసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం చూసి వాళ్ళని ఫాలో అయ్యాడు. పోలీస్ స్టేషన్ దగ్గర ఇద్దరూ ఆగారు. ముత్యాలరావుకు గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. తన భవిష్యత్తు కళ్ళ ముందు కనిపించింది. ఫోన్ నెంబర్ ట్రాక్ చేస్తే కనిపెట్టడం కష్టమేమీ కాదు. ఇది వరకు అందరూ భయపడి డబ్బులు ఇచ్చారు కానీ పోలీసుల వరకు వెళ్ళలేదు. ఏదోటి చేయకపోతే కారాగారంలో గడపాల్సి ఉంటుంది. వెంటనే ముత్యాలరావు మళ్ళీ తన ఇంటికి వెళ్ళాడు. క్రిందటిసారి వారి ఇంట్లోకి పనివాడిలా వెళ్ళి కెమెరా అమర్చాడు. ఈసారి ముఖానికి గుడ్డ కట్టుకొని తన దగ్గర ఉన్న నకిలీ తాళం చెవితో తలుపు తెరిచి వెళ్ళాడు. లోపల వాళ్ళు వండుకున్న కూరలలో పురుగుల మందు కలిపి బయటికి వచ్చేశాడు. వాళ్ళ రూమ్లో ఫ్లవర్ వాజ్కి పెట్టిన కెమెరా కూడా తీసుకొని పోయాడు. ఆ రోజు సాయంత్రానికి సతీష్, సరళ చనిపోయారు. ముత్యాలరావు ఇక ఆ ఊరిలో ఉండకూడదు అని లగేజ్ సర్దుకొని వేరే ఊరికి పారిపోయాడు. దాదాపు సంవత్సరం గడిచింది. ముత్యాలరావు ఇప్పుడు శేఖర్ గారి ఇంటిపైన సింగిల్గా ఉంటున్నాడు. రోజు ఉదయం 9 గంటలకి బయటికి వెళ్తాడు. ప్రతి రోడ్డు రెక్కి చేస్తాడు. ఒక నెల తర్వాత ఎక్కడ ఉంటున్నారో తెలుసుకుంటాడు. ఎవరైనా ప్రేమికులు ఉంటే వారు చనువుగా ఉంటున్న సమయాల్లో రహస్యంగా వీడియోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటాడు. లేకపోతే ఎవరినైనా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారిని పట్టుకొని డబ్బులు గుంజుతాడు. సరళ విషయంలో కొంచెం భిన్నం. అప్పుడు డబ్బులు బాగా అవసరం అయ్యాయి. ఆ సమయంలో ముత్యాలరావు ఒక కుర్రాడిని పురమాయించి సరళ మీదికి వెళ్ళి అసభ్యంగా ప్రవర్తించమన్నాడు. ముత్యాలరావు దూరం నుండి అవి కెమెరాలో బంధించి ఎడిట్ చేసి నిజంగా వాళ్ళు ముద్దులు పెట్టుకున్నట్టు భ్రమింపచేసేలా ఒక వీడియో తయారు చేసి సతీష్కు మెసేజ్ చేశాడు. సతీష్కు ఆ నెంబర్ నుండి వీడియో మెసేజ్ వచ్చింది. అది చూడగానే సతీష్ గుండె ఆగినంత పని అయ్యింది. వెంటనే ఫోన్ రింగ్ అయ్యింది. వీడియో బాగుందా అని అన్నాడు. ఎవరు మీరు, అసలేం కావాలి అని గొంతు ఎండినట్టు మాట్లాడాడు. 2 లక్షలు నేను చెప్పిన చోటుకు తీసుకొచ్చి వదిలేసి వెళ్ళిపో, లేకపోతే వీడియో నువ్వు పనిచేస్తున్న ఆఫీస్లో అందరికీ ఫార్వర్డ్ అవుతుంది, అలాగే ఫేస్బుక్లో పెడతాను అని పెట్టేశాడు. సతీష్ అన్నట్టుగా 2 లక్షలు ఇచ్చాడు. అయినా సతీష్ ఇంకా ఎక్కువ డిమాండ్ చేశాడు.
సతీష్ సరళకి మధ్యలో చాలా గొడవలు అయ్యాయి. కానీ ఆఖరికి అది వారి చావు వరకు వస్తుందని వారు ఊహించలేకపోయారు. సతీష్ కొట్టు దగ్గర దమ్ము లాగుతున్నాడు. అతడి దగ్గరికి 30 ఏళ్ల అమ్మాయి అతడి దగ్గరకొచ్చి ఒక పొట్లం ఇచ్చింది. నీకు దండం పెడతాను, నువ్వు నా పరువు గంగలో కలపకు. ఇది పుట్టింటి వారికి తెలిస్తే నేను, నా బిడ్డ, నా భర్త నవ్వుల పాలు అవుతాము అని వేడుకుంటుంది. అది నీ లవర్ని కలిసే ముందు ఆలోచించాలి. నగలు ఉన్నాయి కదా, సర్లే డిలీట్ చేస్తాలే, వెళ్ళు ఇక అన్నాడు ముత్యాలరావు. ఆ అమ్మాయి పెళ్ళి అయిన కొత్తలో తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడింది. అలా 2-3 సార్లు కలిసింది కూడా. ఆ అబ్బాయి లవ్లో ఉండడంతో ఆమెను 2-3 సార్లు వాటేసుకున్నాడు. ముత్యాలరావు అది వీడియో తీశాడు. అది పంపిస్తా అని బెదిరించి డబ్బులు తెమ్మన్నాడు. అది లేక ఆ అమ్మాయి నగలు తెచ్చింది. అందరి అమ్మాయిలతో ఇలాగే ఆడుకోవడం ముత్యాలరావుకి వెన్నతో పెట్టిన విద్య. అమ్మాయిలు అయితే ఎక్కువగా భయపడతారు అని వాళ్ళనే టార్గెట్ చేస్తాడు. ముత్యాలరావు శేఖర్కి 6 నెలల నుండి అద్దె కట్టడం లేదు. ఒకరోజు శేఖర్ వచ్చి, అద్దె ఎప్పుడిస్తావయ్యా? ఇవ్వకపోతే ఖాళీ చేసి వెళ్ళిపో. ఆషామాషాగా ఉందా నీకు? ఇంకొక నెల చూస్తాను, లేకపోతే నేనే పోలీసులను పిలిపించి ఖాళీ చేపిస్తాను అన్నాడు. ముత్యాలరావు తీరుస్తానండి తప్పకుండా అన్నాడు. ముత్యాలరావు ఉన్న డబ్బంతా జల్సాలకి పందాలకి తగిలేస్తూ ఉంటాడు. శేఖర్కి మొత్తం 50,000 కట్టాలి. ప్రస్తుతం అంత డబ్బు లేదు. అప్పుడు ముత్యాలరావుకి ఒక ఆలోచన వచ్చింది. కెమెరా వారి బాత్రూంలో అమర్చి శేఖర్ భార్యని పావుగా వాడుకుంటూ బ్లాక్మెయిల్ చేస్తే శేఖర్ లొంగిపోతాడు అనుకున్నాడు. టైం చూసి అమర్చుదాం అనుకున్నాడు. కానీ ఆ రోజు రాత్రి ముత్యాలరావు రూంలో ఒక వింత జరిగింది. ముత్యాలరావు డెస్క్ టాప్ చూస్తుండగా స్క్రీన్ మసక మసకగా మారింది. మొదట ఫ్యాన్ ఆగిపోయింది. ఆ తర్వాత లైట్లు ఆగిపోయాయి. బయటకెళ్ళి చూశాడు. కరెంటు కట్ అయింది. ల్యాప్టాప్ మాత్రం ఆన్లోనే ఉంది. చిన్న కిస్ కిస్ అని శబ్దం ల్యాప్టాప్ నుండి వచ్చింది. ముత్యాలరావు ఉన్న అన్ని బటన్స్ని నొక్కుతున్నాడు. కానీ ఏమీ పని చేయట్లేదు. ఒకేసారి సడన్గా ఒక వీడియో డెస్క్ టాప్ పైకి వచ్చింది. దాంట్లో ముత్యాలరావు నడిచి ఎవరి ఇంట్లోనే కెమెరాలు పెడుతున్నట్టు ఉంది. అది సతీష్ ఇల్లు. ముత్యాలరావుకి చెమటలు పట్టసాగాయి. ఆ చీకట్లో చాలా భయం వేసింది. వెంటనే పక్కన మంచినీళ్లు ఉన్న బాటిల్ తీసి తాగాడు. ఆ నీళ్లు అదొక రకమైన రుచిలో ఉన్నాయి.
తాగిన నీరు ఊసేశాడు. కరెంటు వచ్చింది. ల్యాప్టాప్ మామూలు అయిపోయింది. చేతిలో బాటిల్ ఉంది. కానీ కింద పడిన నీళ్లు ఎర్రగా ఉన్నాయి. ముత్యాలరావు గుండె గుబేలుమంది. ఆ రోజు రాత్రి ముత్యాలరావు నిద్రపోలేదు. రాత్రంతా ల్యాప్టాప్ చెక్ చేశాడు. కానీ ఆ వీడియో మాత్రం దొరకలేదు. బాటిల్లో నీళ్లు నోటిలో చేరగానే ఎర్రగా ఎలా మారిపోయాయో కూడా అర్థం కావట్లేదు. కానీ ఎవరో అతన్ని భయపెట్టి బ్లాక్మెయిల్ చేద్దామనుకుంటున్నారేమో అనిపించింది. ముత్యాలరావు ఆ రోజు నుండి కాస్త జాగ్రత్తగా ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. అలాగే అతను ఇంటి ముందు ఒక కెమెరా అమర్చాడు. మరుసటి రోజు ఉదయం రోడ్డు మీద నడుస్తుంటే ఒక కొత్త అమ్మాయిని చూశాడు. ఒక 20 ఏళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయిని కంట కనిపెట్టాలి అనుకున్నాడు. సాయంత్రం చేరేసరికి ఆ అమ్మాయి శేఖర్ ఇంటి వరండాలో బుక్ చదువుతుంది. ఇంతలో అమ్మ వస్తున్నా అమ్మ భోజనానికి అని వినపడింది. ముత్యాలరావుకి అప్పుడు విషయం అర్థమైంది. కెనడాలో చదువుతున్న శేఖర్ కూతురు ఇంటికి వచ్చింది అన్నమాట అనుకున్నాడు. ఆ రోజు రాత్రి మేడ పైన కూర్చున్నప్పుడు శేఖర్ కూతురు ఎవరి ఇంటికో వెళ్ళడం చూశాడు. ఆమె వెంట తెలియకుండా ఫాలో అయ్యాడు. కొద్దిసేపు తర్వాత ఒక అబ్బాయి బయటికి వచ్చాడు. ఇద్దరు కలిసి కొంత దూరం చీకట్లోకి వెళ్లారు. వెంటనే ఇద్దరు కౌగిలించుకున్నారు. ముత్యాలరావు తన ఫోన్ తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇద్దరు ముద్దులు పెట్టుకోవడం, అతి చనువుగా ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసుకోవడం అన్నీ రికార్డ్ చేశాడు. అది తీసుకొని కనపడకుండా అన్నీ ల్యాప్టాప్లోకి ఎక్కించాడు. ఇక వీటితో శేఖర్ దగ్గర డబ్బు లాగొచ్చు అనుకొని పడుకోవడానికి సిద్ధమయ్యాడు. లైట్లు కట్టిన తర్వాత దుప్పటి కప్పుకొని ఫ్యాన్ వేసుకున్నాడు. ఇంతలో ఎవరో దుప్పటి లాగినట్టు అనిపించింది. ఏదో భ్రమ అనుకొని దుప్పటి లాగి పడుకున్నాడు. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఎవరో దుప్పటి లాగినట్టు అనిపించింది. వెంటనే మెలకువ వచ్చి లేచాడు. ఏమైనా పిల్లి ఎలుక లాంటివి వచ్చాయేమో అని లైట్ వేసి చూశాడు. కానీ అక్కడ ఏమీ లేవు. మళ్ళీ లైట్ కట్టి పడుకున్నాడు. కొద్దిసేపటికి ఎవరో తన మొహం మీద ఊపిరి తీసుకున్నట్టుగా అనిపించింది. వెంటనే మెలకువ వచ్చి కళ్ళు తెరిచాడు. ముత్యాలరావు గుండె ఆగినట్టు అయింది. ఒక నల్లటి ఆకారం తనని ఆమడ దూరంలో చూస్తుంది. పరుగు పరుగున వెళ్ళి లైట్లు వేశాడు. ఫ్యాన్ కట్టేశాడు. కానీ ఎవ్వరూ కనపడలేదు. టైం రాత్రి 2 కావస్తుంది. ఫ్రిడ్జ్లో నుండి నీళ్లు తాగాడు. వాటి రుచి చాలా చేదుగా ఉండడంతో మళ్ళీ ఊశాడు. అవి మళ్ళీ ఎర్రగా మారాయి. ముత్యాలరావుకి ఒళ్ళు మొత్తం కరెంటు పాకినట్టు అనిపించింది. ఆ రాత్రి అతడు నిద్రపోలేదు. లైట్లు కూడా కట్టలేదు. ఆ రాత్రంతా భయం భయంగా తీసిన వీడియోని ఎడిట్ చేసి భద్రంగా ఫైల్స్లో పెట్టుకున్నాడు.
మరుసటి రోజు ఉదయం వేరే సిమ్ నుండి శేఖర్కి వీడియో మెసేజ్ పంపాడు. అతడు హోటల్లో కూర్చొని వాట్సాప్లో 2 బ్లూ టిక్లు వస్తాయి అని ఎదురుచూస్తున్నాడు. ఒక 15 నిమిషాల తర్వాత బ్లూ టిక్స్ వచ్చాయి. రిప్లై, ఎవరు మీరు, ఏంటి ఈ వీడియో అని వచ్చింది. వెంటనే ముత్యాలరావు, చూసి ఉంటావుగా, మీకు అర్థమై ఉంటుంది, ఒకసారి ఫోన్ చేస్తే మాట్లాడుకోవచ్చు అని రిప్లై పెట్టాడు. వెంటనే ముత్యాలరావుకు శేఖర్ నుండి ఫోన్ వచ్చింది. వెంటనే గర్వంగా ఫోన్ ఎత్తి, ఎలా ఉంది వీడియో అని సిగరెట్ ఊదుతూ అన్నాడు. గొంతు కూడా మార్చి మాట్లాడుతున్నాడు. ఎలా ఉందా? అసలు ఎవరయ్యా నువ్వు? ఒక అర్థం పర్థం లేని వీడియో పంపి ఏం మాట్లాడుతున్నావు అన్నాడు శేఖర్. ఆ మాటకు విని శేఖర్ భయపడుతున్నాడని అనుకున్నాడు. నాకు కావాల్సిన డబ్బు ట్రాన్స్ఫర్ చేయకపోతే ఈ వీడియో అందరికీ లీక్ చేస్తా అన్నాడు. చేసుకో, అసలు ఏముందని వీడియోలో? గాలికి ఒక మొక్క అటు ఇటు ఊగుతుంది. అసలు ఎవడు అనుకొని ఎవడికి ఫోన్ చేస్తున్నావు? చాలా తేడాగా ఉన్నావే, ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే బాగోదు చెప్తున్నా అని ఫోన్ పెట్టేశాడు. ముత్యాలరావుకి చాలా ఆశ్చర్యం అనిపించింది. సొంత కూతురు వీడియో చూసి అలా స్పందించాడేమిటి? లేకపోతే తప్పు వీడియో ఏమైనా పంపించానా అని ఒకసారి తను పంపించిన వీడియో తానే చూసుకున్నాడు. ముత్యాలరావుకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. ఆ వీడియోలో ఒక్క మనిషి కూడా లేడు. కేవలం పొదలు మాత్రమే ఉన్నాయి. తన కల్లారా శేఖర్ కూతురు ఆ అబ్బాయి ముద్దులు పెట్టుకోవడం చూశాడు. కానీ ఇలా ఎలా అయ్యిందో అర్థం కాలేదు. వెంటనే రూమ్కి వెళ్ళి ల్యాప్టాప్ తీసి సేవ్ చేసిన ఫైల్స్ చూశాడు. శేఖర్ ఉన్న ఫోల్డర్ ఓపెన్ చేసి వీడియో చూశాడు. దానిలో కూడా ఏమీ లేదు. ముత్యాలరావుకి అంతా అయోమయంగా ఉంది. మొబైల్లో ఉన్న ఫుటేజ్లో వాళ్ళిద్దరూ ఎలా మిస్ అయ్యారో తెలియట్లేదు. ఆ రోజు సాయంత్రం డాబా పైన కూర్చొని ల్యాప్టాప్లో అన్ని చోట్ల ఆ వీడియో వెతుకుతున్నాడు. కానీ దొరకలేదు. ఆ సాయంత్రం ఇంట్లో నీటి పైపులు బాగు చేస్తున్నారు. నీళ్లు రాకపోవడంతో నూతిలో నుండి నీరు తెచ్చుకుంటున్నారు. ముత్యాలరావుకి ఒక ఐడియా వచ్చింది. స్నానానికి నూతి నీరు మురికిగా ఉన్నాయని కొన్ని నీళ్లు బకెట్తో పట్టుకుని పైకి తీసుకెళ్తా అని అనుమతి అడిగి ఆ బాత్రూంలో కెమెరా అమర్చవచ్చు. అప్పుడు అవి శేఖర్కి పంపి బ్లాక్మెయిల్ చేయవచ్చు అనుకున్నాడు. శేఖర్ లేని సమయం చూసి సాయంత్రం ఆ ఇంటికి వెళ్ళాడు. శేఖర్ భార్య వచ్చి ఏం కావాలి బాబు అని అడిగింది. అది నూతిలో నుండి నీరు మురికిగా ఉన్నాయండి, కొన్ని నీళ్లు పట్టుకొని వెళ్దాం అని వచ్చాను అన్నాడు. ఆవిడ సరే అనడంతో లోపలికి బకెట్ తీసుకెళ్లి కుళాయి విప్పాడు. నీరు వస్తుండగా తన జేబులో నుండి చిన్న కెమెరా తీసి ఆ బాత్రూంలో ఉన్న షవర్ పైన అమర్చాడు.
తర్వాత బకెట్ నీళ్ళతో మెట్ల పైకెక్కి వెళ్ళగానే శేఖర్తో ఒక కానిస్టేబుల్ ఉన్నాడు. ఇదిగోండి అతగాడే అని శేఖర్ని చూపించాడు. కానిస్టేబుల్ వచ్చి, ఏంటయ్యా అద్దె కట్టకుండా ఆయనని ఇబ్బంది పెడుతున్నావట, ఒకసారి పోలీస్ స్టేషన్కి వస్తావా ఏంటి, బాగా లాఠీ రుచి చూపిస్తాం అని బెదిరించాడు. అయ్యో రేపే ఇచ్చేస్తానండి, స్టేషన్ దాకా ఎందుకులేండి అని భయపడుతూ అన్నాడు ముత్యాలరావు. అదే చూస్తాను, లేకపోతే తెలుసుగా అని వేలు చూపించాడు. ముత్యాలరావు భయపడి తప్పకుండా ఇస్తాను సార్ అన్నాడు. ముత్యాలరావుకి భయంతో పాటు కోపం కూడా వచ్చింది. కానీ ఆ డబ్బు ఇచ్చేసి దానికి 10 రెట్లు శేఖర్ దగ్గర నుండి గుంజాలనుకున్నాడు. ఏటీఎం నుండి డబ్బులు డ్రా చేసి ఆ మరుసటి రోజు ఉదయమే శేఖర్ చేతికి ఇచ్చాడు. శేఖర్ పోలీసుని తీసుకురావడం మంచి పని అయ్యింది అనుకున్నాడు. ముత్యాలరావు కోపంతో ఊగిపోతున్నాడు. ఎలాగైనా శేఖర్పై కసి తీర్చుకోవాలి అనుకున్నాడు. ఆ రోజు రాత్రి తను శేఖర్ బాత్రూంలో పెట్టిన కెమెరాలో ఉన్న ఫుటేజ్ చూడడానికి ల్యాప్టాప్ తెరిచాడు. అదంతా రికార్డ్ చేసి శేఖర్ని బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాడు. శేఖర్ కూతురు టవల్తో బాత్రూంకి వచ్చింది. ల్యాప్టాప్లో రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. స్క్రీన్ సడన్గా తెల్లగా మారిపోయింది. ఏమీ కనిపించడం లేదు.
పక్కన ఉన్న రుమాల్తో స్క్రీన్ని తుడిచాడు. అయినా మళ్ళీ తెల్ల పొరగా కమ్ముకుంది. కొద్దిసేపటికి అది మాయమైంది. మళ్ళీ స్క్రీన్ వైపు చూస్తే ఎవరో కూర్చొని ల్యాప్టాప్ చూస్తున్నట్టు అనిపించింది. దగ్గరగా వెళ్ళి చూస్తే అది తన గది. ముత్యాలరావుకి భయం వేసింది. వెంటనే గది గోడలు, ఫ్యాన్లో, లైట్లో వెతికాడు. కానీ కనిపించలేదు. కానీ ఆ కెమెరా కబోర్డ్లో జారి పడిపోయింది. ముత్యాలరావు ప్లాన్ ఫెయిల్ అయిందన్న బాధ కానన్ అతనిని ఎవరో గమనిస్తున్నారన్న భయం రోజు రోజుకు పెరుగుతుంది. ల్యాప్టాప్ మూసేశాడు. రాత్రి 12 గంటలు అయ్యింది. అందరూ నిద్రిస్తున్నారు. మేడ మీద నుండి కిందికి చూస్తున్నాడు. ఒక జంట బండి మీద వెళ్తున్నారు. కొద్ది దూరం వెళ్ళాక ఏదో జరిగినట్టు పెద్ద శబ్దం వచ్చింది. వెంటనే ముత్యాలరావు దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. చూస్తుంటే ముత్యాలరావుకి భార్యాభర్తలు వలె కనిపించారు. నడుచుకుంటూ దగ్గరికి వెళ్ళిన ముత్యాలరావుకి గుండె ఆగినంత పనయింది. వాళ్ళు ఎవరో కాదు, సరళ, సతీష్. వెంటనే గదికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. అసలు చనిపోయిన మనుషులు ఎలా వచ్చారు? ఇది నా భ్రమనా? ముత్యాలరావుకు కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు వణుకుతున్నాయి. 10 రోజుల నుండి నిద్రలేదు, తిండి సరిగ్గా తినట్లేదు. గదిలో భయం గొలిపే సంఘటనలు జరుగుతున్నాయి.
ఒకవేళ దంపతులు దయ్యాలుగా మారి వచ్చారా అన్న అనుమానం వచ్చింది. కానీ దేవుడిని నమ్మని ముత్యాలరావు దయ్యాలు ఎలా నమ్మేది? ముత్యాలరావుకి పిచ్చి పట్టినట్టు అనిపించింది. గదిలోకి వెళ్ళాడు. బాగా ఆలస్యం కావడంతో పడుకుంటానికి సిద్ధమయ్యాడు. లైట్లు కట్టి నిద్రపోతుండగా బయట ఎవరో ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్టు వినిపించింది. లేచి కిటికీ తెరిచి చూశాడు. శేఖర్ కూతురు మళ్ళీ ఆ అబ్బాయితో ముద్దులు పెట్టుకుంటాం గమనించాడు. వెంటనే కెమెరా తీసి నైట్ విజన్ ఆన్ చేసి రికార్డ్ చేశాడు. పావు గంట తర్వాత వారు నవ్వుకుంటూ నెమ్మదిగా నడుచుకొని వెళ్ళిపోయారు. తెల్లవారగానే ఆ వీడియో శేఖర్కి పెట్టి భయపెడదాం అనుకున్నాడు. అయితే మొన్నటిలా ఖాళీ వీడియో వెళ్తుందేమో అని ఒకసారి తను తీసిన వీడియో ఓపెన్ చేసి చెక్ చేశాడు. విచిత్రం, అంతా ఖాళీగా ఉంది. ముత్యాలరావు నవ్వులు విన్న మాట నిజం, వాళ్ళని చూసినది కూడా నిజం. రికార్డ్ కూడా చేశాడు. కానీ ఎవ్వరూ లేరు.
తలనొప్పి ప్రారంభం అయ్యింది. బయటకెళ్ళి కాఫీ తాగుదామని రెడీ అవుతున్నాడు. అద్దం ముందుకెళ్ళి తల దువ్వుకుందామనుకొని అద్దం చూశాడు. దాని మీద నీటితో ఇంకో గంటలో నీ చావు, పారిపో అని రాసి ఉంది. ముత్యాలరావు వెంటనే మంచం కింద చూశాడు. వంటిల్లుకు వెళ్ళి చూశాడు. ఎవ్వరూ లేరు. ఇల్లంతా ఆయాసంతో వెతుకుతున్నాడు. ఎవ్వరూ కనపడలేదు. మళ్ళీ వచ్చి అద్దం చూశాడు. ఒక్క ముక్క కూడా రాసిలేదు. అద్దం చేతితో పట్టుకున్నాడు. అసలు తడిగా ఉన్నట్టు అనిపించలేదు. ముత్యాలరావు గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఆ ఇంటికి తాళం వేసి కాఫీ తాగడానికి వెళ్ళాడు. హోటల్లో కాఫీ తాగుతూ తల పట్టుకున్నాడు. అసలేం జరుగుతుంది? నిజంగానే ఆత్మలు ఉన్నాయా? నేను చంపేసిన భార్యాభర్తలు నా పైన పగపడుతున్నారా? ఎవరికైనా చెబుదామంటే నన్ను జోకర్లా చూస్తారు. అసలెందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయో అంతుపట్టట్లేదు అని బెదిరిపోతున్నాడు. కాఫీ తాగి రూమ్కి వెళ్తుండగా శేఖర్ గారి అమ్మాయి పెద్ద లగేజ్తో ఇంట్లో దిగింది. ముత్యాలరావు బయట నుండి లోపలికి వస్తుండగా శేఖర్ భార్య అమ్మాయికి హారతి ఇస్తుంది. ముత్యాలరావుకి విచిత్రంగా అనిపించింది ఇవన్నీ చూసి. ఏం ఘనకార్యం చేసిందని హారతి ఇస్తున్నారు అనుకున్నాడు ముత్యాలరావు. శేఖర్ భార్య ప్రయాణం ఎలా జరిగిందమ్మా అని అడిగింది. అది విని ముత్యాలరావుకు ఏదో తేడాగా అనిపించింది. శేఖర్ని ఏంటండి హారతి ఇస్తున్నారు అని అడిగాడు. మా అమ్మాయి కెనడా నుంచి వచ్చిందయ్యా, చూసి సంవత్సరం అయ్యింది, అందుకే హారతి, ఇప్పుడే దిగింది కదా ఇంట్లోకి అని చెప్పాడు. ముత్యాలరావుకి మతిపోయింది. మెదడు నల్లగా పొగ కమ్మేసినట్టు, ఆలోచనలన్నీ గడ్డ కట్టేసినట్టు, కాలం ఆగిపోయినట్టు అనిపించింది. ఈ అమ్మాయి ఇప్పుడు వస్తే నేను ఇదివరకు రెండుసార్లు చూసిన ఈ అమ్మాయి ఇప్పుడు వస్తే నేను ఇదివరకు రెండుసార్లు చూసిందెవరు? ఆ అబ్బాయి ఎవరు అని ఆలోచిస్తుండగా ఎదురింట్లో కారులో ఒక అబ్బాయి చేతికి కట్టుతో దిగాడు. ఆ అబ్బాయినే శేఖర్ అమ్మాయితో చూసింది. కానీ కట్టు ఎలా వచ్చిందో తెలియట్లేదు. అక్కడ ఉన్నవాళ్ళు బాబుని ఇప్పుడే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసినట్టు ఉన్నారు. 10 రోజులు అక్కడే ఉన్నట్టు ఉన్నాడు అనుకుంటున్న మాటలు విన్నాడు. ముత్యాలరావు పరుగు పరుగున గదికి వెళ్ళాడు. వెంటనే ల్యాప్టాప్ ఆన్ చేశాడు. స్క్రీన్ ఆన్ అవ్వగానే విండోస్ లోగో వచ్చింది. ఫోల్డర్ ఓపెన్ చేద్దామనుకుంటే లోడింగ్ అని వస్తుంది. ఎప్పుడూ ఓపెన్ అవ్వడానికి అంత సమయం పట్టలేదు. స్క్రీన్ మళ్ళీ నల్లగా అయిపోయి తెలుగు అక్షరాలలో పురుగుల మందు పెడితే మేము చచ్చిపోవచ్చు, కానీ నిన్ను వదిలిపెట్టి వెళ్తాము అని ఎలా అనుకున్నావు? పారిపో, గంటలో నీ చావు అని స్క్రీన్ సేవర్ పైకి కిందికి ఊగుతుంది. అలా స్క్రీన్ మీద రావాలంటే ఎవరైనా వచ్చి ముత్యాలరావు ల్యాప్టాప్లోకి ఎంటర్ అవ్వాలి అంటే వాళ్ళకి పాస్వర్డ్ తెలియాలి, మరియు ఇంటి గది తాళం కూడా ఉండాలి. అవన్నీ ఎవరు చేయగలరు? ఇంటి ముందున్న కెమెరా ఫుటేజ్ చూశాడు. ఎవ్వరూ ఇంటికి రాలేదు. ముత్యాలరావుకి బుర్ర గిర్రున తిరిగినట్టనిపించింది.
ఆ ల్యాప్టాప్ ఎవరికీ అందకుండా ఊర్లో ఉన్న గోదావరి వంతెన దగ్గర విసిరేద్దాం అనుకున్నాడు. బండి మీద వేగంగా వెళ్తున్నాడు. జీవితంలో మొదటిసారి ముత్యాలరావు ఎవరో తెలియని వ్యక్తికి భయపడుతున్నాడు. వంతెన దగ్గరకు వచ్చాడు. అతను వెళ్తుండగా సరళ, సతీష్ కింద పారుతున్న గోదావరిని చూస్తున్నారు. ముత్యాలరావు వారిని చూసి కంగు తిన్నాడు. వారిద్దరూ ముత్యాలరావు వైపు చూశారు. వారి కళ్ళు నల్లగా, చీకటిమయంగా, కన్నుగుడ్లు లేకుండా ఉన్నాయి. ముత్యాలరావుకి వెన్నులో వణుకు పుట్టింది. ఇంతలో ఎదుట నుండి వస్తున్న లారీ అతడి బండిని ఢీకొట్టింది. ముత్యాలరావు బండి మీద నుండి ఎగిరి దగ్గరలో ఉన్న పోల్కి గుద్దుకున్నాడు. తలకి తగలడంతో రక్తం ధారపాతంగా కారుతుంది. ల్యాప్టాప్ ఎగిరి నదిలో పడిపోయింది. మొబైల్ లారీ టైర్ కింద పచ్చడి అయింది. అతడికి మత్తుగా కళ్ళు మూసుకుపోతున్నాయి. ముత్యాలరావు మెదడు ఎందుకో ఊరసతంగా అనిపించింది. రక్తం కారుతున్నా నొప్పి తెలియటమే లేదు. అతని కళ్ళు ఆకాశం వైపు చూస్తున్నాయి. ఆకాశంలో రెండు తెల్లటి మనిషిలాంటి పొగలు మేఘాలలో కలిసిపోతున్నాయి. వాటిని చూస్తుంటే ఎంతో అన్యోన్యంగా మెలిగిన దంపతులులా ఉన్నారు. ముత్యాలరావుకి గతం గుర్తొచ్చింది. వారిద్దరిని చంపింది తనే. ఈ పాపం ఊరికే పోదు. అవి మాట్లాడడం లేదు, కానీ వాటి భాష ముత్యాలరావుకి అర్థమవుతుంది. ఈ పరిస్థితికి రావడానికి కారణం అతడి స్వయం కృతాపరాధమే. సమాప్తం.